నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్ వర్షాలో ఉన్నానండి. రంగ్ వర్ష Kondapur లో ఉన్నాను. Kukatpally లో కూడా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే దసరా స్పెషల్గా ఇవన్నీ కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మంచి మంచి చూపిస్తున్నామండి. మనం జరీకోట రెప్లికా సిల్క్ కోటాలో సాధారణంగా చాలా వరకు సిల్క్ కోట శారీస్ వచ్చినప్పుడైతే ప్రభంజనమే, ఇంకా అందరూ కూడా అంటే ఇష్టపడని వాళ్ళు లేరు, కొనని వాళ్ళు లేరు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎలా వెళ్ళింది, అవి లెహంగాల కింద ప్లాన్ చేయడం మొదలుపెట్టారు. అయితే మన రంగు వర్షాలు ఇంకొక అడుగు ముందుకేసి ఆ లెహంగా డిజైన్స్నే పట్టుకొచ్చేసారు. ఆ మామూలుగా అయితే మీరు సిల్క్ కోటా చీరని లెహంగాగా చేసుకుంటే నెక్స్ట్ ఏంటి, మళ్ళీ దుప్పటా కోసం రోడ్ల మీద ఎక్కడో తిరగాలి, తెచ్చుకోవాలి. అలా అవసరం లేకుండా అసలు వేసుకుంటే ప్యూర్ జరీకోట లెహంగా వేసుకున్నట్టే అలాంటిది తీసుకొచ్చారంటే నాకు తెలిసి వీళ్ళ దగ్గర ఉన్నట్టు ఇంకెక్కడా లేనట్టు కూడా ఉన్నాయి. కావాల్సినవి కూడా దొరుకుతాయి, పిల్లలకి బాగుంటాయి. ఫెస్టివల్ కలెక్షన్ రేపు బతుకమ్మకి అన్నింటికి కూడా చాలా బాగుంటాయి.
హ్మ్.
ఫొటోస్కి దేనికైనా కూడా బాగుంటాయండి. నెక్స్ట్ బడ్జెట్ రేంజ్లో వస్తాయి. వాటితో పాటు ప్యూర్ చందేరి, మహేశ్వరి చందేరి ఈ శారీస్ అన్నీ ఉన్నాయి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, మనం డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఇవి ఎప్పుడూ మంచి రెస్పాన్స్.
సో, దీంట్లో కొత్త చాలా బావుంది మ్యామ్ రెస్పాన్స్ అయితే.
నాకు అసలు నువ్వు చాలా నువ్వు అంటున్నావా, నాకైతే ఎవరున్నారు మా దాంట్లో ఆడపిల్లలు కొనిపెడదామని ఉందండి నిజంగా.
<laughs>
మా పిల్లలు అందరూ పెద్దోళ్ళు అయిపోయారు, ఎవరున్నారు? మా బావగారు మనవరాలు కట్టుకుంటారేమో అడగాలి. నాకు ఆ పిల్లలు కుట్టించి వాళ్ళు వేసుకుంటే చూసి ఓ ఫోటో తీసుకోవాలండి, ఎందుకంటే అంత ముచ్చటగా అనిపించాయండి.
<laughs>
మరేమో పిల్లలు పెద్దాళ్ళు అయిపోయారు. బాగుంది. ఎప్పట్లానే
Same price three thousand one fifty.
Three thousand one fifty అంటే ఫ్రీ షిప్పింగ్. అసలు మంచి రెస్పాన్స్. మళ్ళీ మీకు దసరా స్పెషల్గా ఇది మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్, అది దుప్పట.
ఇది బ్లౌజు, ఇది దుపట్టా, ఇది లంగా.
ఎంత బాగా వచ్చిందో అసలు, భలే ముచ్చటగా ఉన్నాయిలే ఇవి కదా.
<laughs>
ఇదైతే ప్యూర్ జరీకోటయే.
అంతే. అంతే ఇంకా.
ఇలా మనకి యాభై వేల రూపాయల చీర ఎలా ఉంటుందో అలా అండి.
<laughs>
ఇది బ్లౌజ్, అది దుప్పట. అదిరిపోయింది, మామూలుగా కూడా లేదు అసలు. మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఆర్డర్ పెట్టుకొని, ఇంకా ఉన్నాయి, మనం అన్నీ పెట్టలేం కాబట్టి డిజైన్ ఒకటి చొప్పున పెట్టారు. మీకు ఇంకా కావాలనుకుంటే నన్ను అడిగితే స్టోర్కి వచ్చేయడం బెటర్.
హ్మ్.
అసలు మామూలుగా లేవు. పిల్లలకి లంగా ఓణి కుట్టించండి, ఆ జాకెట్ కుట్టించండి చక్కగా. ఇది ఓణి కింద వేసుకోమనండి. బంగారు తల్లుల్లా ఉంటారు దసరాకి ఆడపిల్లలు, బాల త్రిపుర సుందరిలా ఉంటారు. చక్కగా అందరు కుట్టించండి పిల్లలకి. ఎంత బాగుందో అసలు, beautiful collection. Three thousand one హండ్రెడ్లో ఉందండి, free shipping.
One fifty free shipping.
Colour combinations చూడు అసలు ఎంత బాగున్నాయో, బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి.
అదే మేము ఒక ఫైవ్ థౌసండ్ లోపల మీకు ఒక దసరా అంటే స్టిచ్
కుట్టి స్టిచ్చింగ్ ఒక పదిహేను వందలు ఇచ్చుకుంటే పదిహేను వందల్లో అద్దు సారీ ఐదు వేల్లో అద్భుతమైన లెహంగా అయిపోతుందండి. జరీకోట లెహంగాలా ఉంటుంది. చాలు, పిల్లలు నాలుగైదు సార్లు కట్టడానికి సరి, నాలుగైదు సార్లు పది సార్లు వస్తుంది ఈ డ్రెస్, చాలు అసలు.
హ్మ్. డ్రెస్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యామ్, నా అమ్మాయికి కుట్టించాను. పెద్ద అమ్మాయికి ఇప్పుడు మన కృష్ణాష్టమికి. తను అస్సలు ఇలాంటివి వేసుకోదు, కానీ ఆమెనే ఇప్పుడు మూడు సార్లు వేసుకుంది. నాకు అదొక సాటిస్ఫాక్షన్ ఏంటంటే కోటా కాబట్టి లైట్ వెయిట్ కాబట్టి ఆమెకు కూడా నచ్చుతుంది.
లైట్ వెయిట్, దానికి కూడా చిరాకు అనిపించలేదు.
చిరాకు అనిపించలేదు, అదొకటి. అది మెయిన్
సో కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి, లైట్ వెయిట్ ఉంటున్నాయి. సో మీరు చక్కగా బడ్జెట్ రేంజ్లో వస్తుంది.
బడ్జెట్,
ఒక పదిహేను వందలు ఖర్చు పెట్టుకుంటే మంచి లెహంగా అయిపోతుందండి. Plus traditional look.
traditional look అదైతే నో డౌట్. అండ్ మీరు ఇంకా వర్క్ వర్క్ ఏం అక్కర్లేదు, ఓన్లీ ప్యాటర్న్స్ ఒకటి మీరు ప్లాన్ చేసుకుని బ్లౌజ్ కుట్టించుకుంటే చాలు.
ఇది చూడు, కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇంకా వేరే
ఏమొద్దనుకుంటే మీరు ఇదే టైలర్ ఉంటే ఇది లంగాలా కుట్టించేయండి చక్కగా, పిల్ల కుచ్చులు బాగా వచ్చేటట్టు. ఇది మామూలు బ్లౌజ్, హాఫ్ బ్లౌజ్, ఈ పైన ఓణి వేయించండి. మళ్ళీ లెహంగాలాగా బ్లౌజ్ వేసి పక్కన కూడా అక్కర్లా, చక్కగా ఓణి వేయండి, అద్భుతంగా ఉంటారు పిల్లలు. అలా కూడా వెళ్ళిపోవచ్చు. లేదు మేము లెహంగాలాగా అదేదో అంటారు కదా, అది గ్యారానా ఏదో అంటారు,
అనా అనార్కలి
అలాంటిది కూడా ఆ బుట్టలాగా ఎంత ఉంటుందండి బాబు, డ్రెస్ ఏమో ఇంత ఉంటుంది, ఆ బుట్టలాగా అంత ఉంటుంది. సో అలా కావాలనుకుంటే మీరు అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
can can చేసుకోవచ్చు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. Three thousand one hundred free shipping ఉంది.
One fifty
చాలా బాగున్నాయి. స్టోర్కి వెళ్తే ఇంకా ఉంటాయి కాబట్టి అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఇది మళ్ళీ బాగుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇదైతే అసలు ప్యూర్ జరీకోట మనకు అరవై డెబ్బై వేల రూపాయల చీర డిజైనే ఇచ్చారు. అసలు ఇదెంత బాగుందండి, బా చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్, రిచ్గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. ఆరెంజ్ పింక్ బాగుంటుంది కదా, సాధారణంగా ఈ రెండు combination చాలా బాగుంటుంది.
orange with pink combination బాగుంటుంది.
మీరు అబ్రాడ్లో అక్కడక్కడ ఉన్న మీ పిల్లలకు కూడా పండగలకు వేసుకోవడానికి బాగుంటాయండి. మీకు కొరియర్ కూడా పెద్దగా అవ్వదు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది. ఆ పిల్లలు ఇప్పుడు రె రెమీనా చెప్పినట్టు ఆడపిల్లలు వెయిట్ లేదు, గుచ్చుకుంటాయి అది ఇది అని. ఇదైతే కంఫర్ట్గా వేసుకుంటారు కూడా.
అదే వాళ్ళకి కూడా అది నచ్చుతుంది. ట్రెడిషనల్లో మనకు కూడా వాళ్ళకు కూడా ఒక కొన్ని ఫేవరెట్స్ ఉంటాయి కదా.
నచ్చుతుంది.
ఇప్పుడు పట్టు అంటే కొంచెం బరువు ఉంటుంది, గుచ్చుకుంటుంది.
మా మనవరాలకి one and half two years ఉన్నాయండి, గమ్ముని అలా పెద్దదైపోతే వాడిది గుట్టి చేతులు ఇది సరిపోతుంది.
ఆమెకి ఇది ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది, ఇది లంగా అంతే.
అప్పుడు పరికినే ఇది ఓణి ఇంకొకరికి ఇవ్వాలి.
ఇది లంగా వేసుకుని దానిపైన ఇలాంటి ఒక బ్లూ బ్లౌజ్ వేసుకోమని
అవును, ఓ పని చెయ్యి, మీ బుడ్డిదానికి ఒక సగం, మా మా మనవరాలకు ఒక సగం అలా కుట్టిద్దాం. చిన్నపిల్లలు ఉంటే, ఇద్దరు పిల్లలు ఉంటే కూడా అలా సెట్ చేసుకోవచ్చు కదా.
సెట్ చేసుకోవచ్చు.
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. మీకు నచ్చితే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి, ప్రస్తుతాన్ని మనం కొన్ని మాత్రం చూపించాం. మీరు పిక్స్ పెట్టేస్తే మీకు ఎన్ని కావాలన్నా వాళ్ళు సప్లై చేస్తారు. Three thousand one hundred మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
One fifty.
నెక్స్ట్ మహేశ్వరి చందేరి.
దసరా ఉన్నప్పుడు ఇది చూపించలేక we can మిస్ మిస్ చేయలేం కదా!
ఇంకా అంతే.
ఈ ఫ్యాబ్రిక్ అయితే.
<laughs> బాగుంది శారీ, చాలా బాగుంది. జరీ పళ్ళు, మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. ఒక్కోసారి కాంట్రాస్ట్, కానీ దీనికి కాంట్రాస్ట్ల కంటే కూడా ఈ రన్నింగ్ బ్లౌజ్ కుట్టించుకుంటేనే అందం, అదేంటో కదా,
అందే. అందం అదే. ఎందుకంటే ట్రెడిషనల్ లుక్ అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రన్నింగ్ బ్లౌజే బావుంటది.
అంతే. అవును. ఇంక ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి.
హ్మ్.
ఎంతవరకు ఉందమ్మా?
Three thousand nine hundred.
Three thousand nine hundred వచ్చేపోతున్నాయి ఎప్పట్లానే. చిన్న బోర్డర్, ఈ చిన్న బోర్డర్ కూడా కట్టింది అమ్మాయి. నయన ఆ నయనతార కట్టాక ఇంకా కట్టేస్తున్నారు పిల్లలు అసలు.
హ్మ్. బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది, చిన్న బోర్డర్. తర్వాత బ్లాక్ శారీ, పళ్ళులో మనకి ఎక్కువ ఇచ్చారు.
ఇది గుర్తుందా మ్యామ్? ఇది మీకు గుర్తుందా? మీ చీర.
నా చీరే,
మీ చీర.
నా చీరేనండి, సేమ్ శారీ. నెక్స్ట్ పింక్, ఈ బార్డర్ చేంజ్ ఏదో అనుకున్నారు కదా కలర్, ఇది ఫోర్ ఫైవ్కి వస్తుంది.
ఇది four thousand five hundred ma'am.
అవైతే మీకు సెల్ఫ్ అయితే మొత్తం అంతా అవి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ చిన్న బార్డర్. ఇవి చాలా బాగుంటాయండి. మొన్న ఇలా అందరూ కాస్ట్లీ కొనుక్కోలేరండి. తను కూడా ఏం చేస్తుందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్లో నార్మల్ సేమ్ ఇలాగే ఉన్నాయి, అవి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్. అది కూడా ఇప్పటి వరకు అది కూడా రెస్పాన్స్ బాగానే ఉంది. అవి మళ్ళీ ఆహ్, అవైతే ఇంకా రెగ్యులర్‌గా ఎప్పుడు స్టోర్‌లో ఉంటుంది.
స్టోర్లో ఉన్నాయి, మీకు కావాలంటే అలా రెప్లికాలు అలా తీసుకోవచ్చు సెమీలో, లేదంటే ప్యూర్ కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది కూడా బాగుంది, మెత్తగా ఉంటుందండి. చందేరి కదా, జర్నీస్కి అది బాగుంటుంది, పండగలకు బాగుంటుంది, గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది, మీ ఇష్టం. ఇంకా కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
కలర్స్ ఇందులో కలర్సే.
ఇది కూడా బాగుంది, మన గంగా జమున బార్డర్ వచ్చింది, పళ్ళులో చిన్న బుటి, బ్లౌజ్ సేమ్ ధర Three thousand nine hundred ఇది.
ఇది బ్లౌజ్. ఇది three thousand nine hundred. ఇది త్రీ thousand nine hundred.
okay, నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి కలర్, పళ్ళు రిచ్గా ఇచ్చారు.
ఆ సాటిన్ బార్డర్ రావడం వల్ల ప్రైస్ తగ్గింది. ఇది మళ్ళీ ఫోర్ ఫైవ్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది లైన్స్లో వచ్చి అక్కడక్కడ బుట్టి, రెండు వైపులా చిన్న బార్డర్, పళ్ళు మంచిగా ఉంది. ఇవి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి గంగా జమున బార్డర్. ఇది కూడా బాగుంది, మంచి కలర్, అటు బ్లూ కాదు అలానే వైలెట్ కాదు, అలా వచ్చి మంచి కడ్డీ బార్డర్.
హ్మ్.
ట్రెడిషనల్ శారీస్, పండగలకి కరెక్ట్ శారీస్ అండి ఇవి.
పళ్ళు ఇది. హ్మ్. హ్మ్.
గొప్పతనం ఏంటంటే ఇంత ముందు వరకు కూడా మిడిల్ ఏజ్ వాళ్ళం, పెద్దవాళ్ళ, అరవై దాటిన వాళ్ళు అలాగే అనుకునేవారు. కానీ హీరోయిన్ కట్టిన తర్వాత నయనతార ఇంచుమించు అందరూ అన్ని ఏజ్ల వాళ్ళు కడుతున్నారు ఇది. ఇప్పుడు ఆమె మళ్ళీ నా పేరు ఎక్కువ వాడారని మళ్ళీ నా నాకు నోటీస్ పంపిస్తే కష్టం, వాడకూడదు ఆ పేరు.
<laughs>
ఇది కూడా బాగుంది, నెమలికంఠంలో బ్లూకి మంచి ఎల్లో, ప్లస్ ఏంటంటే గోల్డ్ అంటే థ్రెడ్ బుటీ వచ్చింది.
హ్మ్.
మీ ఫేవరెట్.
ఎల్లో. ఇది మొత్తం థ్రెడ్ బుటీ, పళ్ళులో మాత్రం గోల్డ్ బుటీ వచ్చింది, చీరంతా థ్రెడ్ బుటీ. బ్లౌజ్ మంచిగా ఇది. ఈ బ్లౌజ్కే వెళ్తేనే ఆ చీర క్లాస్గా ఉంటుందండి. కొంచెం పెద్ద బార్డర్ కదా, చిన్న బార్డర్.
పెద్ద బార్డర్ ఇది.
ఇది ఎలా ఉంటుందంటే మీకు సికో మనకి ప్యూర్ చందేరి పట్టు పదివేలది సేమ్ ఆ లుక్లో ఇచ్చారు. అంత వద్దు అనుకునే వాళ్ళు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. ఇదేమైనా ధర మారుతుందా?
Same price ma'am, four thousand two hundred.
అచ్చా, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుంది. కలర్ బాగుంది, వెరైటీగా ఉంది కలర్. ఆ జరీ లైన్స్ మంచి రిచ్ లుక్లో కనిపిస్తుంది చీర. మంచి మెరూన్,
ఇదైతే పర్ఫెక్ట్ దసరా సారీ అన్నట్టు.
మెరూన్ వచ్చి బిగ్ బార్డర్ కంచి బార్డర్లా వచ్చింది. చీర అంతా గోల్డ్ బుట్టి. ఇది మళ్ళీ సెల్ఫ్ వస్తుంది మన కాంట్రాస్ట్ కాకుండా. ఇది బాగుందండి, చాలా బాగుంది. మంచి కాఫీ పొడి కలర్కి లైట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ అండ్ బార్డర్. చాలా అందంగా ఉంది చీర. ఇది కూడా బాగుంది లైట్ కలర్లో. లైట్ కలర్స్ ఇష్టపడే వారికి బాగుంటుంది ఈ చీర. చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ కొంచెం డార్క్, ఇది కూడా బాగుంది. గ్రీన్కి మంచి రెడ్ కలర్, మామిడి పిందెల డిజైన్ మొత్తం పళ్ళులు రిచ్గా ఇచ్చారు.
Red colour.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి రెండు రకాల మూడు రకాల ప్రైజెస్ ఉన్నాయండి. Three thousand nine fifty, four thousand two fifty, four thousand five hundred ఆ రేంజెస్లో ఉన్నాయి.
Four thousand two hundred, four thousand five hundred ఈ మూడు.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది కూడా అసలు మామూలుగా లేదండి, ఎక్సలెంట్ ఈ చీర, చాలా అందంగా ఉంది. ఇది చాలా బాగుంది రిమీనా. ఇది అంటే కాంట్రాస్ట్లు వద్దు, కొంచెం కూల్గా కట్టుకుంటాం అనుకునే వారికి ఇది కూడా బాగుంది. మొత్తం మనకి ఏంటంటే ఇది రేషం బోర్డర్ వచ్చింది, జరీ బోర్డర్ కాకుండా రేషం బోర్డర్.
రేషం బార్డర్.
నెక్స్ట్ మొత్తం ప్లెయిన్, బుటీ ఏమీ లేదు. రెండు వైపులా బార్డర్ వచ్చి చీరంతా ప్లెయిన్. ఒకటి రెండు సార్లు కట్టుకున్నాక మీకు నచ్చితే ఏదైనా పెయింట్ లాంటివి కూడా మీరు ట్రై చేసుకోవచ్చు.
ట్రై చేయొచ్చు. కానీ నా సజెషన్ అయితే ఇలా ఉంచడం, అప్పుడే ఆ ట్రెడిషనల్ లుక్ అనేది ఉంటుంది ఎప్పుడు.
అదే కదా. ఇప్పుడు అదే దాంట్లో చెక్స్ కదా, మనకి కొంచెం రిచ్ లుక్ ఇంకా బాగా.
ఫుల్ చెక్స్.
కడ్డీ బార్డర్ వచ్చి మొత్తం చీర అంతా కూడా చెక్స్ వచ్చాయి.
ఇవి మనకి ఆరణి కాటన్లో వస్తుంది కదా మేడం, సేమ్ అదే pattern.
ఆ చీర లుక్లో ఉంది కానీ బాగుంది, ఇది కూడా బాగుంది. ఇప్పుడు మనకి చందేరి టిష్యూ వస్తుంది కదా, ఆ స్టైల్గా ఉంది. ఎంత ఉండొచ్చు?
Same price ma'am, four thousand two hundred.
అచ్చా, ఇది అంతే. ఇంతకుముందు చేసామా మనం చెక్స్?
చేయలేదు.
చేయలేదా? ఇదే ఫస్ట్. బాగుందండి. ప్లెయిను బుటీలు బోర్ వచ్చాయి ఇంక మాకు అనుకునేవారు ఇది ట్రై చేయొచ్చు.
బాగుంది, మంచి కలర్, కాన్వెంట్ బ్లూ.
హ్మ్. ఇది బ్లౌజ్.
చెక్స్లో ఆ కలర్స్ ఉన్నాయి. మళ్ళీ మనం బుటీ స్టైల్లోకి వచ్చాం.
బుటీస్.
ఇది కూడా కలర్ బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నాయి, మ్యాచింగ్ కూడా. ఇలా వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళులో మనకి రెడ్ కలర్, బ్లౌజ్ కూడా రెడ్ కలర్.
బిగ్ బార్డర్ వచ్చి పల్లు.
ఇది బాగుంది, డిఫరెంట్గా ఉంది కదా.
డబుల్ షేడ్. హ్మ్. ఒక్కొక్క చెక్స్‌లో ఒక్కొక్క షేడ్.
ఒక్కొక్క చెక్కులో ఒక్కో <laughs> నిజమే, ఇలా అంటుంటే అదో కలర్ ఇదో కలర్ అలా కనబడుతుంది.
హ్మ్.
బాగుంది, వెరైటీగా ఉందండి చీర. పళ్ళు రిచ్గా వచ్చింది, చిన్న బార్డర్, చాలా అందంగా ఉంది.
<coughs>
మంచి ఎల్లో, ఎల్లోకి అండ్ మంచి బ్లూ, ఇది కూడా బాగుంది. ఇవన్నీ ప్యూర్ మనకి మహేశ్వరి చందేరి శారీస్ వస్తాయి, హ్యాండ్లూమ్ శారీస్.
ఇది బ్లౌజ్.
థ్రెడ్ బుటీ ఎక్కువ ఇచ్చారు గోల్డ్ కంటే కూడా.
హ్మ్.
ఇది మళ్ళీ మొత్తం మనకి చీర అంతా కూడా గోల్డ్ బుటీ.
ఈ బుటీస్ కొంచెం చేంజ్ అయింది మ్యామ్. రెగ్యులర్ ఫ్లోరల్ కాకుండా.
ఈసారి బుటీస్ కూడా చేంజ్ అయ్యాయి, పళ్ళులో కూడా ఎక్కువ వచ్చాయి.
హ్మ్.
నెక్స్ట్ కలర్, ఇప్పుడు మనం బాక్సుల్లో రెండు మూడు కలర్స్లో చూసాం చూడండి, అది అలాంటి దాంట్లో ఇది ఒక కలర్.
హ్మ్.
ఇది కూడా వెరైటీగా ఉంది, మన కల్నేతలా వస్తుంది, వెరైటీగా ఉంది.
హ్మ్. ఇవన్నీ కొత్త కొత్త ప్యాటర్న్స్ మ్యామ్. సేమ్ ఫ్యాబ్రిక్‌లో డిఫరెంట్ డిఫరెంట్.
పళ్ళు రిచ్గా టిష్యూ పళ్ళు వచ్చింది మనకి. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఏంటంటే మీకు త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి four thousand two fifty, four thousand five hundred ఆ రేంజ్లో ఉంటాయి. Free shipping. Next శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ సిల్క్ కోటాలు.
Silk Kota.
ఎప్పుడు మీ దగ్గర సిల్క్ కోటాలు కూడా డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఉంది ఈ sari?
Four thousand four hundred ma'am.
Four thousand four hundred. ఇవి కూడా ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది. ఈ ప్యూర్ సిల్క్ కోటాకి మీరు ఈ బ్లౌజ్కి వెళ్తేనే ఈ చీర అందమండి.
హ్మ్.
లోపల ఏం చేస్తారంటే టూ బై టూ క్లాత్ వేయమనండి, పాడవదు. అప్పుడు మామూలు నార్మల్ లైనింగ్ పెడితే కొంచెం పిగిలినట్టు వస్తుంది, అయినా పాడవదు కూడా. మనం ఎంత బాగా కట్టినా అలా మన్నుతోనే ఉంటుంది ఈ చీర. ఇందులో కలర్స్కి వెళ్దాం. అది కొంచెం లైట్ ఇలాచి అనొచ్చు, యాపిల్ గ్రీన్ అనొచ్చు, అట్లా.
ఇది అన్ వేరే డిజైన్. హ్మ్.
బో
సాటిన్ బార్డర్ వస్తుంది. బాడీలో మనకి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్. పళ్ళు కూడా ఇలా. టిష్యూ పళ్ళు, blouse running.
Running blouse.
హ్మ్.
Next colour, ఇది కూడా మనకి రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా అలాగే వచ్చింది. ఇది కూడా బాగుంది రమీనా, మంచిగా ఉంది.
అయితే దసరాకి అంతే.
ఇది ఇదే బ్లౌజ్కి వెళ్తేనే మళ్ళీ అందం ఈ చీర.
Same price four thousand four hundred.
Chanderi ఒకటి అంతేనా? Same price.
దసరాకి తొమ్మిది రోజులకి తొమ్మిది చీరలకి మీరు ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ప్లాన్ చే
చందేరి ఒకటి, సిల్క్ కోటాలు ఒకటి, మళ్ళీ అదే బ్లౌజ్కి వెళ్ళాలి.
హ్మ్.
అదే ట్రెడిషనల్ లుక్ కావాలంటే తప్పకుండా ఆ బ్లౌజ్‌కి వెళ్ళడమే కరెక్ట్.
బాగున్నాయండి ప్యూర్ సిల్క్ కోటా శారీస్. ఇవి కొత్త డిజైన్స్ వచ్చాయి. రెండు వైపులా కూడా సాటిన్ బార్డర్ ఇచ్చి దాని మీద మళ్ళీ వీవింగ్ వచ్చింది.
బోర్డర్ వచ్చింది. హ్మ్.
మిడిల్లోనేమో సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇప్పుడంటే చక్కగా మనకు మంచి ధరలు వచ్చేస్తున్నాయి. కానీ ఫస్ట్లో అయితే చాలా వరకు కూడా నాకు మీరు ఎవరు పరిచయం అవ్వకముందు నేను చేసినప్పుడు ఫస్ట్లో అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు, ఆరు వేలు అట్లా ఉండేవి. ఇప్పుడు మనకు మంచి ప్రైజ్లో వస్తున్నాయి. సిల్క్ కోటా ఆల్మోస్ట్ ఇప్పుడు అందరం కట్టగలుగుతున్నాం ప్యూర్ సిల్క్ కోటా. నెక్స్ట్ ఇదో కలర్, మీనాకారి బుట్టితోటి వచ్చింది. ఆల్మోస్ట్ ఆ డిజైన్లోనే మనం కలర్స్ ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్. అవును మ్యామ్. అయితే అన్నీ ఓపెన్ చేసి పెట్టాం. కలర్స్ అని సెపరేట్‌గా పెట్టకుండా అన్నీ ఓపెన్ చేసి పెట్టేసాం.
బ్లూ కొంచెం అట్లాగమ్మ శారీస్.
బ్లూ.
ఇది Blue వస్తుంది.
Ice blue.
ఆహా ఇది కాదు, మొత్తం కిందవన్నీ లాగు పడిపోతున్నాయి. ఓకే, ఇది blue colour, light blue colour, మనకి సాటిన్ బార్డర్.
హ్మ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. చాయిస్ ఉంది, ఎందుకంటే కలర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు ఇలా రెండు వైపులు బార్డర్ ఈక్వల్ వెళ్తారా లేదంటే సింగిల్ బార్డర్ అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ప్యూర్ సిల్క్ కోటా శారీస్ ఇవి. Four thousand four hundred four thousand four హండ్రెడ్లో వస్తాయి.
Four thousand four hundred ma'am.
డిఫరెంట్గా ఉన్నాయండి. ఇలా కంచి బోర్డర్ వెరైటీ స్టైల్లో వచ్చే శారీస్ అన్నీ కూడా మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం విత్ సిల్క్ మార్క్ తోటి ఉన్న ఖాదీ పట్టు శారీస్కి వెళ్దాం. బాగుంది, విత్ సిల్క్ మార్క్ వస్తుంది.
Silk mark certificate, Ganga Jamuna.
Ganga Jamuna border నాకు ఇష్టమైన చీరలు ఇవి.
<laughs>
ఎలా కట్టినా బాగుంటాయి ఈ చీరలు కదా. ఇది బ్లౌజ్ ఎంతవరకు ఉంటుందమ్మా?
Four thousand two fifty ma'am.
Four thousand two ఫిఫ్టీలో విత్ సిల్క్ మార్క్ తోటి వస్తుందండి. ఇది చాలా బాగుంది కదా, బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. మనకి వింటేజ్ పట్టు చీర ఉంటుంది చూసావా, ఆ స్టైల్లో ఉంది విత్ సిల్క్ మార్క్.
హ్మ్.
ఇందులో ఈ కలర్ ఒకటే వచ్చిందా?
కలర్స్ ఉన్నాయి మ్యామ్. ప్రతి దాంట్లో ఒక్కొక్కటి పెట్టాం.
మరి అందులో కలర్స్ పట్టరా, నాకు ఆ చీర కావాలి.
<laughs>
ఎందుకంటే ఖాదీలో అన్నీ కట్టారు బార్డర్లు, ఆ బార్డర్ కట్టలేదు. ఒకటి పెట్టి కూర్చుంటేలాగా కలర్స్ ఎవరు చూపిస్తారు?
కొత్తగా వస్తుంది అవి. <laughs> అయితే నా మేమైతే ప్రతి ఇప్పుడేంటంటే దసరా షాపింగ్.
అవునులే, ఎవరన్నా అడిగినప్పుడు మీరు ఆ చార్ట్ పెట్టేస్తారు, దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
హ్మ్.
ఈజీ అండి, అది మంచి పద్ధతి. అది బాగుంది, కొత్తగా వచ్చింది. ఇవి బాగాలేదని కాదు, ఇది నేను కట్టేశాను.
హ్మ్.
ఇవి కూడా మన వాళ్ళకి చెప్తున్నా, హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీరు ఎలా కట్టినా బాగుంటాయి. మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళలో భోజనాల టైంలో కట్టుకోవచ్చు. మన్నకం అంటే వాడడం అది మీకు ఎలా అంటే ఎంతకాలమైనా చీర పాడవదు అసలు. మనం బోరు కొట్టి తీయాలంతే.
అంతే.
ఇది కూడా బాగుంది, టెంపుల్ బార్డరు బాగా వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు అన్నీ ఒకటే ధర.
అన్నీ ఒకటే price ma'am.
Okay,
Four thousand two fifty free shipping.
ఇది కూడా బాగుంది. బ్లాక్లో చక్కగా మన గంగా జమున బార్డర్ వచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు నాకు నచ్చింది అన్న దాంట్లో ఇంకొక కలర్ మాత్రమే ఉంది, ఇంకా ఏమున్నాయి ఒకసారి చూసుకుంటా.
<laughs>
ఇది కూడా బాగుందిలే, సరదాగా చంద్రకాంత కలర్ కట్ల కట్టచ్చు. బాగుంది శారీ, మంచిగా ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ, విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయి. ఇది కూడా బాగుంది. ఖాదీలో ఏంటంటే మనకి సిల్క్ మార్క్ తోటి వస్తాయి. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఉంటాయి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. దీంతోపాటు సిల్క్ కోట హ్యాండ్లూమ్ శారీయే మీకు. తర్వాత మన అంతకుముందు అవి కూడా అన్నీ ఆల్మోస్ట్ మహేశ్వరి అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు హ్యాండ్లూమ్ శారీసే.
Maheshwari
ఇంకా లెహెంగాస్ అయితే పిల్లలకి మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
lehengas
Rangvarsha Kondapur.
and Kukatpally.
So మీరు ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను స్టోర్లో చేయాలంటే నా సమస్య ఏంటంటే షూటింగ్ లేట్ అయిపోతూ ఉంటుంది, వచ్చిన వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, అందుకోసం చేయలేకపోతున్నా. మీకు కూకట్పల్లిలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఏమేమి కొత్త కొత్త యాడ్ అయ్యే అన్నీ కూడా మీకు రంగవర్షాల నుంచి ఆ అమ్మాయి అందిస్తుంది. మీరు ఆ వీడియోస్ ఫాలో అయితే మీకు కూడా ఏమున్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కాబట్టి చూసుకుని మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you so much అమ్మా.
Thank you ma'am.
Dasara స్పెషల్గా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.